Hi, hello, namaste. Welcome back to my channel, my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ జనరల్ అందరూ కుకింగ్ చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. కానీ అందరికీ న్యూ ఇయర్ వచ్చేసింది కదా, ఏవేవో నిర్ణయాలు తీసేసుకుని ఉంటారు కదా. I think పాతబడి కూడా పోయి ఉంటాయి కదా. ఆబ్వియస్లీ ఎవ్రీ ఇయర్ నేను కూడా అదే చేస్తాను. స్టార్టింగ్ మాత్రం ఇంకా నేను డిసెంబర్లోనే స్టార్ట్ చేస్తాను. ఎక్సర్సైజులు చేయాలి, తగ్గాలి, అట్లా చేసేయాలి, ఇట్లా చేసేయాలి అని చెప్పేసి అనుకుంటాము. చాలామంది మంచి విషయాల గురించే మాట్లాడుకుంటారండి, మంచి విషయాల గురించే ఆలోచిస్తారు. కానీ కొంతమంది అదే పనిగా పెట్టుకుంటారు. ఏంటంటే ఎదుటి వాళ్ళని డిమోటివేట్ ఎలా చేయాలి అనేసి, అండ్ వాళ్ళకి వాళ్ళు చాలా జ్ఞానవంతులుగా ఫీల్ అయిపోతారు. ఇప్పుడు మన చేతికి 5 వేలు ఉన్నాయి. 5 వేలు ఒకే రకంగా ఉంటాయా? ఉండవు కదా. 5 వేలు ఒకే రకంగా ఉంటే మేబీ మనం ఫుడ్ తినలేమేమో, ఏ పని చెయ్యలేమేమో. అందుకే దేవుడు 5 వేలని ఒకటే రకంగా ఉంచలేదు. అండ్ మన కళ్ళు కూడా ఒకటి కొంచెం చిన్నగా ఉంటుంది, ఒకటి కొంచెం పెద్దగా ఉంటుంది. అలానే ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు జ్ఞానవంతులే అయిపోతే ఇంకా అసలు ఒకరికొకళ్ళకి గౌరవం ఉండిద్దా? అందరూ ఎవరికి వాళ్ళు మేమే జ్ఞానవంతులమే, మేమే మంచోళ్ళమే, మేమే మేధావులమే అనేసి అనుకుంటారు కదా. ఇలా ఏంటంటే మన గురించి కంటే పక్కనోడు బాగుపడిపోతేనో, లేకపోతే పక్కనోడు మనకంటే బాగా బతికేస్తుంటేనో, లేకపోతే మనకంటే పేరు ఎక్కువ సంపాదిస్తుంటేనో ఒక రకమైన కుళ్ళు వచ్చేసింది, ఒక రకమైన ఈర్ష్య వచ్చింది. అది ఎలా ఉండిద్దంటే, వాడికి ఎంత పేరు ఎలా వచ్చింది, వాడు దొంగడు కదా, లేకపోతే ఆమె దొంగది కదా, ఆమె అలాంటిది కదా, ఆమె ఇలాంటిది కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అది ఎలా ఉండిద్దంటే ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. ఒకప్పుడు జనకుడు అనేసి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా జ్ఞానవంతుడు అని, చాలా తెలివితేటలు ఉన్నవాడని, మంచివాడని, అండ్ భగవంతుని స్వరూపం అని చెప్పేసి చెప్పుకునేవాళ్ళు.
అది ఆ నోట ఈ నోట ఆ నోట ఈ నోట అందరి అన్ని దేశాల పాకేసింది. అయితే ఒక సాధువు ఉన్నాడు. అందరూ ఎవరికి వాళ్ళు మేబీ ఆయన మంచోడేమో, ఆయనకి మంచి జ్ఞానం ఉందేమో అని చెప్పి అనుకున్నారు. కానీ ఈ సాధువు మాత్రం ఏమనుకున్నాడంటే, ఆయన రాజు కదా, ఆయన ఎప్పుడు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాడు కదా, ఎప్పుడు ఆయన పక్కన అమ్మాయిలు ఉంటారు కదా, ఆయన ఎప్పుడు రాజ్యం గురించి పట్టించుకోవాలి కదా, మరి ఆయన భగవంతుని స్వరూపమని ఎలా చెప్తారు? భగవంతుడికి ఇష్టమైన వాడిగా ఎలా చెప్తారు? సరే, ఇదేందో తెలుసుకుందాము అని చెప్పేసి రాజుగారి మందిరానికి వెళ్ళిపోతాడు సాధువు గారు. వెళ్ళి చూసేటప్పటికే రాజుగారు మంత్రులతోటి ఈ లోకానికి సంబంధించిన విషయాలు, అంటే తన రాజ్యానికి సంబంధించిన విషయాలు చర్చిస్తూ ఉంటాడు. పన్ను కట్టట్లేదు అన్న రాజుల్ని, సామంత రాజులకి పక్కా పన్ను కట్టించాలని, లేదు అంటే వాళ్ళకి శిక్షలు వేయాలని, అండ్ ప్రజల్ని ఎలా మంచి చేసుకోవాలి, ప్రజలకి ఏమేమి చేయాలి, ఇలా మంతనాలు జరుపుతూ ఉండే టైంలో ఆయన పక్కన ఇద్దరు పరిచారకులు ఉండి వింజారామాలు విసురుతూ ఉంటారు, ఇంకొంతమంది కాళ్ళు ఒత్తుతూ ఉంటారు, ఇంకొంతమంది చేతులు ఒత్తుతూ ఉంటారు. ఇవన్నీ చూసేసి సాధువుకి చాలా కోపం వచ్చేసింది. ఈయనేంటి ఇన్ని భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు, అన్నీ ఈ లోకానికి సంబంధించినే చేస్తున్నాడు, ఇంకా ఇతన్ని జ్ఞానవంతుడు అని చెప్పిన అన్న వాళ్ళే పరమ మూర్ఖులు, అసలు వాళ్ళ అజ్ఞానులు, వాళ్ళంతటోళ్ళు ఇంకెవ్వరు లేరు అని ఆయన ఆ రాజ్యభవనంలోకి అడుగుపెట్టి, రాజుగారి మందిరానికి అడుగుపెట్టి అక్కడ నుంచొని రాజుగారిని గమనిస్తా ఉన్న టైంలోనే ఎప్పుడైతే ఈయన ఆ దానిలోకి అడుగు పెట్టాడో అప్పుడు రాజుగారు ఇంతమందితోటి ఇన్ని విషయాలు చర్చిస్తా, ఇంతమంది పరిచారకుల చేత పని చేపించుకుంటా కూడా రాజుగారు సాధువుని చూస్తాడు. చూసి తన అంతర్దృష్టితోటి ఆయన మనసులో ఏమనుకుంటున్నాడో కూడా తెలిసేసుకుంటాడు. తెలిసేసుకొని దగ్గరికి రా అని పిలుస్తాడు. పిలిచి, నువ్వు సాధువు ఎలా అవుతావు అని అడుగుతాడు. నేను సాధువుని ఎలా అవుతానని అంటాడేంటి ఈయన, నేను సాధువునే కదా అని అనుకుంటాడు. అందుకు రాజు అంటాడు, నువ్వు సాధువు ఎలా అవుతావు? సాధువు అంటే ఎప్పుడూ భగవంతుని ధ్యానంలోనే గడపడం కదా, మరి నువ్వెంతసేపు ఎదుటివాడిలో తప్పే ఉందో అని చూస్తున్నావే గాని నీలో ఉండాల్సింది నీలో లేదు అన్న విషయం నువ్వెందుకు గమనించుకోవట్లేదు? నువ్వెలా నలుగురికి మంచి చెప్తావు? ఎంతసేపు ఎదుటోళ్ళు చెడే వెతుకుతున్నావు కానీ మంచిని ఎందుకు వెతకట్లేదు? కాబట్టి నేను రాజుని, కాబట్టి నిన్ను శిక్షించే అధికారం నాకుంది, నేను నిన్ను 7 రోజుల్లో ఉరి తీస్తాను ఇంకా వెళ్ళిపో అని చెప్పేసి అనగానే భటులు వచ్చేసి ఆ సాధువుని బరబరా లాక్కెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక అప్పుడు రాజుగారు భటులకు చెప్తారు, ఆయనకి ఉప్పు లేని ఫుడ్ పెట్టండి, అలానే స్వీట్ ఉన్న పదార్థాలు ఎక్కువ ఇవ్వండి అని చెప్తారు. అయితే సాధువు ఏం తింటున్నాడు, ఎక్కడ పడుకుంటున్నాడు, ఏం కట్టుకుంటున్నాడు ఏమీ గుర్తుండట్లా. ఎంతసేపు ఆయనకి కళ్ళు తెరిస్తే ఉరికమ్మం, కళ్ళు మూస్తే ఉరికమ్మం, అది తప్ప ఆయనకి ఆయన ఉప్పు లేని తిన్నది ఉప్పు లేని తింటున్నాడో, చప్పిడి కూర తింటున్నాడో, లేకపోతే రుచికరమైన ఫుడ్ తింటున్నాడో ఏది మనసుకి ఎక్కట్లేదు. ఇంకా అలా 7 రోజులు జరిగిపోతాయి. ఇంకా ఆ రోజు రాజు చెప్తాడు, అతన్ని ఉరికమ్మానికి ఎక్కిస్తాను, తీసుకొని రండి అని చెప్పేసి. అప్పుడు రాజుగారు సాధువుని ఇద్దరు భటులు బలవంతంగా ఈడ్చుకొస్తున్నట్టు ఉండిద్ది అన్నమాట. ఇంకా రాజుగారిని ఆ ఉరికమ్మాన్ని చూడంగానే ట్యూం అని చెప్పేసి స్పృహ తప్పిపోతాడు. స్పృహ తప్పి పడిపోగానే ఇంకా రాజుగారిని ఆ ఉరికమ్మాన్ని చూడంగానే ట్యూం అని చెప్పేసి కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయాక కొంచెం సేపటికి లేస్తాడు. లేవగానే రాజుగారు చెప్తాడు భటులకి, ఉప్పేసి పాలు తీసుకొని రండి అని చెప్తాడు. సరే అని చెప్పేసి వాళ్ళు తీసుకొస్తారు. తీసుకురాగానే సాధువుకిచ్చి తాగేసేయి అని చెప్తాడు. తాగేసే అంటే గడగడా తాగేస్తాడు. అప్పుడు రాజుగారు అడుగుతారు, పాలు బాగున్నాయా, చక్కెర సరిపోయిందా అని అన్నాడు. రాజుగారండి, మీరు ఏం పాలు ఇచ్చారో, మీరు నాకేం ఫుడ్ పెట్టారో నాకు అయ్యేం తెలియట్లేదండి, ఎలా తెలుస్తుంది? నా కళ్ళు మూస్తే ఉరికమ్మం, కళ్ళు తెరిస్తే ఉరికమ్మం, నిద్రాహారాలు మానేశానండి, వారం రోజుల్లో చచ్చిపోతానని చెప్పి, వారం రోజుల్లో చచ్చిపోయేవాడికి మీరు పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కానీ నిన్ను వారం రోజుల తర్వాత చంపేస్తానంటే నాకు ఇంకెక్కడ మనశ్శాంతి దొరికిద్ది? నేనేం తింటున్నాను, ఏం కట్టుకుంటున్నాను, ఎక్కడున్నాను అనేది నాకు ఎలా తెలిసిద్ది అని చెప్పేసి అంటాడు. అనేటప్పటికీ అప్పుడు రాజు అంటాడు, చూసావా, నువ్వు ఎక్కడున్నావు, ఏం తింటున్నావు అనేది ఆలోచించకుండా నీ చావు గురించి నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో, నేను ఈ లోకం గురించి, ఈ లోకంలో ఉన్న ఈ లోక విషయాల గురించి నేను చర్చిస్తున్నా, నా మనసు ఎప్పుడూ దేవుడి సన్నిధిలోనే ఉంటుంది. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు దేవుడితోటి నేను మనసులోనే మాట్లాడగలను. మీన్స్ డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ కాదు, మేబీ ఆయనకు అంత జ్ఞానం కూడా ఉండుండొచ్చు. కాబట్టి నేను ఆన్ the spot ఇంతమందిలో ఉండి కూడా నేను ఆన్ the spot దేవుడితోటి మాట్లాడగలను, దేవుణ్ణి మనసారా స్తుతించగలను, దేవుణ్ణి మనసారా పొగడగలను, ఆయన్ని చూడగలను. కానీ నువ్వు అది చూడగలవా? లేదు. ఎందుకంటే నీ కళ్ళు, నీ మనసు, నువ్వు ఎప్పుడు ఎదుటి వాళ్ళలో ఉన్న తప్పుల్నే వెతుకుతున్నావు. కాబట్టి అది మానుకొని ప్రతి ఒక్క మనిషిలో దేవుడు ఉంటాడు, ఆ మనిషిని చూడు. ఎదుటి వాళ్ళలో ఉన్న చెడుని తీసేసేయి, నువ్వు పట్టించుకోమాక. ప్రతి మనిషిలో చెడు ఉంటుంది, కానీ ప్రతి మనిషిలో అంతే కొంత మంచి, ఎంతో కొంత మంచి ఉండిద్ది. ఆ మంచిని మాత్రమే తీసుకొని నీ ఉన్నతికి నువ్వు పాటుపడు అని చెప్తే, బాబు ఇప్పుడు తెలిసింది నిన్ను జ్ఞాని అని, నువ్వు అంత మంచివాడివని, ఎందుకు నీకు పేరుందో నాకు ఇప్పుడు తెలిసింది, నా తప్పేంటో కూడా తెలిసింది. కాబట్టి నేను నీకు సలాం చేస్తున్నాను. నేను ఇంకిక్కడి నుంచి భగవంతుని సన్నిధిలోనే ఉంటాను, ప్రతి మనిషిలో దేవుణ్ణి చూస్తాను, వాళ్ళలో ఉన్న చెడు గుణాన్ని వదిలేసి నేను మంచినే వెతుకుతాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది ఎదుటి వాళ్ళల్లో ఉన్న లోపాన్ని ఎత్తి చూపిస్తూ ఉంటారు. దయచేసి మనం లావు తగ్గినా తగ్గకపోయినా, ఎక్సర్సైజులు చేసినా చెయ్యకపోయినా, మంచి చేసినా చెయ్యకపోయినా, ఏది చేసినా చేయకపోయినా ఒకటి మాత్రం చేయొద్దు, ఎదుటి వాళ్ళు బాధపడేలాగా మాట్లాడొద్దు. అండ్ ఎదుటి వాళ్ళ లోపాలని ఎత్తి చూపించొద్దు. ఎదుటి వాళ్ళకి మన వంతుగా చెడు చెయ్యకుండా ఉంటే చాలు. అదే మనం ఈ ఇయర్ పెద్దది ఖర్చు లేకుండా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేయగలిగే ఒకే ఒక్క మంచి గుణం. అందరూ స్టార్టింగ్లోనే చెప్పేసి ఉంటారు కదా, నువ్వు ఇప్పుడు చెప్తున్నావేంటి అని అనుకోవచ్చు. అందరి వీడియోలతో పాటు ఆ వీడియో వెళ్ళిపోతుంది. ఒకటి రెండు రోజులే వింటారు, ఒకటి రెండు రోజులే చూస్తారు. మంచి మాటలు ఎప్పుడైనా కానీ చెప్పొచ్చు. కాబట్టి నేను పోస్ట్ చేయడం లేటుగా చేస్తున్నానేమో కానీ నేను ఈ మాట మాత్రం న్యూ ఇయర్లోనే చెప్తామా అనుకున్నా, అండ్ జనవరి వెళ్ళిపోయే లోపే చెప్తామనుకున్నాను, అందుకే చెప్తున్నాను. నాకు తెలిసి నేను ఇంకో వీడియో కూడా చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనమాట. చదువుకునే వాళ్ళని వచ్చేసి నెక్స్ట్ ఏంటి అని అడుగుతారు, పెళ్ళైన వాళ్ళకి వచ్చేసి ఏమన్నా విశేషం ఉందా అని అడుగుతారు. ఆ క్వశ్చన్లు అడగొచ్చా అడగకూడదా, ఎందుకు అడగొచ్చు ఎందుకు అడగకూడదు, అడగకూడదు అంటే వాటిని ఎలా అడగాలి, మనం ఎలా అంటే లోపల ఒకటి ఉడికిపోతూ ఉంటుంది కదా, అరే వాళ్ళని అడగాలి, వాళ్ళని కలకాలి అని చెప్పేసి. సో అవన్నీ మనం ఇంకో టాపిక్లో ముచ్చట పెట్టుకుందాము, ఓకేనా? Thanks for the watching. Please అబ్బా నాకు సపోర్ట్ చేయండి please. ఇన్ కేస్ మీరు చూస్తేనే కదా మీకు ఎలాంటి వీడియోస్ వస్తాయి, ఎలాంటి వీడియోస్ ఇష్టం అనేది తెలుస్తుంది. చూడకపోతే ఎలా తెలుస్తుంది చెప్పండి? ఎవరికైనా ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఎక్స్పీరియన్స్ వచ్చింది. అసలు ఛాన్స్ ఇవ్వకుండా ఎక్స్పీరియన్స్ రామంటే ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి కదా? మంచివాళ్ళు కదా మీరందరూ, ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.